అనేకానేక భావోద్వేగాలు కొన్ని మంచు పూలు రాలినప్పుడొచ్చే చప్పుళ్లలాగా, కొన్ని అగ్నిపర్వతాలు పేలినప్పుడొచ్చే శబ్దాలలాగా మీ మనసుకు వినిపిస్తాయనుకుంటున్నా నేను చేస్తున్న ఈ కవిత్వపు అలికిడిలో అంటూ వర్ధమాన వచన కవితా సాహిత్యములో అలికిడి సృష్టిస్తున్నాడు కార్తీకరాజు. ఆయన కవిత్వం గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఒక వ్యక్తి కవిత్వం ఎందుకు రాస్తాడు అసలు? తన లోపల జరిగేటువంటి అనేకానేక సంఘటనలు, అనేకానేక సంఘర్షణలు, అనేకానేక సంవేదనలు, అనేకానేక సంభావ్యతలు, అనేకానేక ఆందోళనలు, అనేకానేక అలికిడులు, అనేకానేక అలజడులు ఇన్ని లోపల జరుగుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తికి భావ ప్రకటన కవితాత్మకంగా వచ్చినప్పుడు ఆ అక్షరాలన్నీ లోపలి నుండి ఒక దావానలములా పైకొచ్చినప్పుడు, అవన్నీ అలా వచ్చి విచ్చుకొని వెళ్ళిపోతున్నప్పుడు వాటన్నింటినీ గుప్పిట పట్టుకొని అక్షరాలు, చెదిరిపోతున్న అక్షరాలను, చెదిరిపోతున్న భావాలను, చెదిరిపోతున్న వాక్యాలను పట్టుకొని ఒక చోటికి తీసుకొచ్చి కూర్చి తన బాధ ఏది అని సమాజానికి చెప్పడం కవి యొక్క లక్ష్యం, లక్షణం. కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడే కవి అంటారు కదా. ఈ కవి తన చుట్టూ జరుగుతున్నటువంటి అనేకానేక సంవేదనలు, తనలో కలుగుతుండేటువంటి అనేకానేక బాధలు, తను చూస్తున్నటువంటి సమాజంలో కనిపించేటువంటి ఎక్కువ తక్కువలు, అసమానతలు, ఇవన్నిటిని ఏం చేయాలి? ఆయన చాలా పెద్దవాడైతే ఒకచోట ఒక పెద్ద సభ పెట్టుకొని అందరినీ కూర్చుకొని అరుస్తాడు. ఒక చిన్న పిల్లవాడైతే అప్పుడే ప్రపంచంలోకి ఓ ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల ఒక యువకుడు అప్పుడే ప్రపంచంలోకి వచ్చి తన చుట్టూ జరుగుతున్నటువంటి సమాజాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నప్పుడు తన లోపల ఎంతో భావగాంభీర్యం ఉండి ఎంతో కవితా రచనా శక్తి ఉన్నప్పుడు వాటిని ఏం చేస్తాడు? చక్కగా అన్నింటినీ పట్టుకొని రాయడం మొదలు పెడతాడు. అలా రెండు వేల పదిహేనులో కవిత్వాన్ని రాయడం మొదలుపెట్టిన కవి యువకవి, వర్ధమాన యువకవి కార్తీక రాజు. ఆ పేరు చూడండి ఎంత బాగుందో. కార్తీక మాసంలోని రాజు అంటే చంద్రుడు. కార్తీక మాసంలోని నిండు చంద్రుడి మాదిరిగా వెలిగిపోయేటువంటి వాడు.
నిజంగా కార్తీక రాజు తమ్ముడు అని ఆప్యాయంగా పిలుస్తుంటాను నేను. నేనే కాదు, కార్తీక రాజు నాకు రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ ప్రాంతంలో పరిచయం. అప్పటి నుండి, అప్పుడు అప్పుడు పిల్లవాడు, అప్పటి నుండి ఇప్పటిదాకా కనిపించినప్పుడల్లా అన్నా అని అదే ఆప్యాయత, అదే ఆత్మీయత, అదే అనురాగం. నాకే కాదు, ఎవరి దగ్గరికి పోతే వారి దగ్గర అట్లాగే ఒదిగి ఉంటాడు. ఒక కవి దగ్గరికి పోతే తమ్ముళ్ళా ఉంటాడు, ఒక కవయిత్రి దగ్గరికి పోతే తమ్ముళ్ళా ఉంటాడు, ఒక రచయిత దగ్గరికి అందరూ అతను ఆప్యాయంగా తమ్ముడు అంటారు. చాలా విచిత్రం ఇది, చాలా కొద్ది మందికి దొరికేటువంటి అవకాశం. కార్తీకరాజు ఏం పుణ్యం చేసుకున్నాడో అంతకన్నా కార్తీకరాజు వ్యక్తిత్వం ఎంత గొప్పదో, తనకన్నా పెద్దవాళ్ళందరినీ సోదర సమానులని, అనుభవం అనుభవజ్ఞులని, వాళ్ళ అనుభవం తీసుకోవాలని ఎవళ్ళ దగ్గరికి పోయినా వినయంతో చేతులు కట్టుకొని ఒదిగి ఉంటాడు. అట్లా ఒదిగి ఉండి కార్తీకరాజు ఏం చేసినాడంటే వర్ధమాన వచన కవితా సాహిత్యంలో ఒక అలికిడి సృష్టించాడు. అది ఈ అలికిడి. ఇటీవల ఆవిష్కరణ జరుపుకున్నటువంటి నూట నలభై పేజీల పుస్తకం పేరు చూడండి ఎంత బాగుందో, అలికిడి. అసలు కవి చేయాల్సింది అలికిడి. ఇప్పుడు ప్రస్తుతం కార్తీకరాజు అలికిడి చేశాడు, భవిష్యత్తులో అలజడి చేస్తాడు. ఆ లక్షణాలు ఉన్నాయి. ఇంకా ముందుకెళ్తే పిడికిలితో ఇంకా ఏమేం చేస్తాడో తెలియదు. ఎందుకంటున్నానంటే ఇది రెండు వేల పదిహేనులో మొదలు పెట్టినటువంటి ఇతని వ్యాసంగం. బహుశా అంటే నాకు పదిహేనులో పరిచయం కాబట్టి అప్పుడప్పుడే కవిత్వంలో ఓనమాలు నేర్చుకుంటూ రాశాడని నేను అనుకున్నాను. అంతకు ముందేమైనా రాశాడేమో చిన్నప్పుడు, అట్లాంటివి ఏం తెలియదు. ఆ ప్రేమ కవితలు లాంటివి ఆ వయస్సులో వచ్చేటి ఉంటాయి కదా, అట్లా ఏమైనా రాసుకున్నాడేమో తెలియదు. కానీ కార్తీకరాజు కవిత్వంలో ఇందులో అరవై మూడు కవితలున్నాయి. ఒక్క కవిత కూడా అయ్యో ఈ కవిత లేకపోతే బాగుండునేమో, ఈ కవితలో ఈ సారం తగ్గింది, ఈ కవిత బాగాలేదు అనిపించేది లేదు. ప్రతి కవితకు ఒక సామాజిక ప్రయోజనాన్ని ఎంచుకొని రాశాడు. ఈయన భవిష్యత్తులో అలజడి చేస్తాడని ఎందుకంటున్నానంటే రెండు వేల పదిహేనులో మొదటి కవిత రాస్తే, మొదటి కవిత రైతు జీవన చిత్రం, అరవై మూడవది చివరి కవిత ధర్మాగ్రహి. పేర్లు కూడా చాలా బాగున్నాయి, కొన్ని ప్రస్తావిస్తాను. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు రెండు వేల పదిహేనులో మొదటి కవిత, చివరి కవిత నాలుగు పది రెండు వేల ఇరవై. అంటే ఏంటి, రెండు వేల ఇరవై వరకే పుస్తకంగా వేశాడు. మరి తర్వాత అంటే ఇంకా చాలా ఉన్నాయి అని అర్థం. రెండు వేల ఇరవై తర్వాతనే అసలు కార్తీక రాజులోని కవి, అసలు అసలైన కవి అప్పటి నుంచే ఇంకా అతనిలో బయటకు వస్తాడు. ఖచ్చితంగా కార్తీక రాజును నిద్రపోనివ్వడు. ఎందుకంటే రెండు వేల పదిహేనులోని మొదటి కవితనే ఇంత బాగుంటాయి. రైతు జీవన చిత్రం నేను ప్రస్తావిస్తాను. దానికంటే ముందు ఒక మాట చెప్పాలి. ఈ కవి దీనేమనాలి? ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం. ఏ కవి అయినా వీటి కోసమే పోరాటం చేస్తాడు. తన అస్తిత్వ పోరాటమే కవిత్వం అంటే. తనను తాను కాపాడుకోవడం, తన వారిని కాపాడుకోవడం, ధిక్కార స్వరం, ఇదే కవిత్వం. ఈ మాత్రం ధిక్కార స్వరం లేకపోతే అణచివేత ధోరణి, బానిసత్వపు ధోరణి ఇంకా సమాజంలో ప్రబలుతుంది కదా. కవి సహించడు దాన్ని. అన్నార్తులు అనాథల పక్షాన ఉండి పోరాటం చేసేవాడు కవి. ఈయన ధిషణ ఏమిటంటే, ఈ ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం అన్నాను కదా, ఎవరి ముందు మాట లేదు. నాకు ఇది బాగా నన్ను ఆలోచింపజేసినటువంటి విషయం. అసలు ఈ పుస్తకాన్ని నూట నలభై పేజీల ఈ పుస్తకంలో ఎవరితోనూ ముందు మాట రాయించ రాయించలేదు. ఇందులో ముందు మాట లేదు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఆర్థిక సహాయంతో ముద్రితం అని వాళ్ళు ఏదో వేశారు తప్ప అంతకుమించి ఏం లేదు. ఇంకా ఇంకోటి కాపీ రైట్స్ పేజ్ అంతే. మామూలుగానైతే మొదటిసారి కవిత్వం వెలువరిస్తున్నప్పుడు సాధారణంగా ఎట్లా ఉంటుందంటే, కాస్త పెద్దలతోటి, వాళ్ళతోటి, వీళ్ళతోటి, ప్రసిద్ధులతోటి, ప్రముఖులతోటి ఓ నాలుగు ముందు మాటలు, నాలుగు మంచి మాటలు ఈ కవి గురించి రాయించుకోవాలనే తపన ఉంటుంది. నేను ఇది మొట్టమొదటి పెద్ద వచన కవితా సంపుటి కార్తీక రాజుది అనే భావనతోనే చెబుతున్నాను. ఎన్ని రాసినా ఎవరో ఒకరు ముందు మాట రాయాలని నాకు ఉంటుంది. అయ్యో ఎవరో ఒకరు పెద్ద ఆయన కాస్త ముందు మాట రాస్తే బాగుండు, ఆశీర్వదిస్తే బాగుండు, అభినందిస్తే బాగుండు అని ఏ కవికైనా సహజంగా. ఎవ్వరిది లేదు. అంటే కార్తీక రాజుకు తన మీద తనకు నమ్మకం ఎక్కువ. కవిత్వం బాగుంటే దానికే పేరు వస్తుంది. కవిత్వం తన పేరు తాను తెచ్చుకోవాలి, మనం బాగా ప్రచారం చేయడం కాదు. వాస్తవానికి నేను ఈ ఈ వీడియో చేయడానికి ప్రేరణ ఏమిటంటే, మొన్న ఆ మధ్య ఒక సభలో ఈ పుస్తకం ఇచ్చాడు. చదివిన తర్వాత నేను ఈ పుస్తకం గురించి కనీసం నాలుగు మాటలు చెప్పకపోతే అది భావ్యత కాదు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను, భావ్యం కాదు అని అంతగా ప్రేరేపించింది. కొత్తగా కవిత్వము రాయాలనుకున్న వాళ్ళకి వస్తువు ఏం తీసుకోవాలి, శైలి ఎలా ఉండాలి, శిల్పం ఏమిటి, అని అనుకునే వాళ్ళకి, కవిత్వం అంటే ఇష్టపడే వాళ్ళకి వాస్తవానికి ఈ అలికిడి ఒక్కసారి చూపిస్తే, వాళ్ళు ఒకసారి ఈ అలికిడి చదివితే ఖచ్చితంగా ఇది ఒక మంచి రెఫరెన్స్, మంచి కవిత్వానికి ఒక రెఫరెన్స్గా పనికొస్తుంది. ఒకసారి రైతు జీవన చిత్రం చూడండి. రైతు అంటే ఇక అందరికీ ఇష్టమే, రైతుని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? రైతే రాజు. రైతు చేసే పనిని ఎలా చెప్పాడో మొట్టమొదటి కవిత, పుట్టినప్పటి సంధి మట్టి తల్లినే నమ్ముకుంటాడు, భూలక్ష్మి అని మొక్కుతుంటాడు. పొద్దు పొద్దుగాలనే సద్దిబువ్వ పట్టుకొని పోతాడు. నాగలి కొయ్యను ఎద్దులకు గట్టి వాటిని నడిపించుకుంటా వాటి ఎనుకనే నడుచుకుంటా నేలమ్మ నెత్తిని సక్కంగా దువ్వుతుంటాడు. నేలమ్మ నెత్తిని సక్కంగా దువ్వుతుంటాడు. ఈ మాట బాగా నచ్చింది నాకు. రైతు నాగలి సాళ్లలో నేలమ్మ నెత్తిని దువ్వడం అనేటువంటి ఆ భావుకత చాలా బాగుంది. ఇత్తనాలు సల్లి జల్లు కొరకు కోటి కండ్లతోటి ఎదురు చూస్తాడు. చినుకు పడంగానే సంబరంతోటి చిందోళ్ళ లెక్క చిందులేస్తాడు. మొలకలచ్చిన చేనును ముద్దాడి తెగ మురిసిపోతాడు. తెగులు చీడలు పట్టొద్దని కునుకు సూత తీయకుండా మందులు మాకులు ఏళ్లకు ఏస్తాడు. పంటను చంటిబిడ్డ లెక్క సాకుతుంటాడు. పక్వాకు పక్వానికొచ్చిన పంటను చూసి పండుగేనని పరవశిస్తాడు. పంట తల్లికి సీమంతమే చేస్తాడు. పంట గిట్ల కోతకు రాక కడుపు కోత మిగిలించితే పురుగుల మందే కడుపుల పోసుకుంటాడు. గిది మెతుకు కోసం పడే ఆరాటం, బతుకు కోసం చేసే పోరాటం. గిదే రైతన్న జీవన చిత్రం, జీవిత చక్రం. కలం పట్టగానే రైతు గురించి ఆలోచించిన కార్తీక రాజు పెద్ద మనసును అభినందించాలి. ఇందులో పదాలు కూడా రెండు వేల పదిహేను ప్రాంతంలో, రెండు వేల పన్నెండులో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఉద్యమం ప్రభావం తెలంగాణ కవులలో, ఇతను వరంగల్ వాసి, తెలంగాణలో వరంగల్ వాసి. ఇంకా తెలంగాణ ఉద్యమ ప్రభావం కానీ తెలంగాణ భాష ప్రభావం కానీ ఎట్లా ఉంటుందో ఆలోచించండి ఇంకా. అందుకే చాలా తెలంగాణ మాండలిక పదజాలాన్ని తెలంగాణ భాషనే వాడాడు, మాండలికముగా అని కాబట్టి తెలంగాణ భాషనే వాడాడు చాలా వాటిలో. తర్వాత చాలా మంచి ఆ పేర్లు పెట్టడం కూడా నాకెందుకో చాలా మంచి మంచి అతను శీర్షికలను ఎంచుకోవడంలో బాగా అనిపించింది.
చాకిరి బండ, వలస మనుషుల జాతి, ఎవడ్రా టెర్రరిస్టు, నెత్తుటి జ్ఞాపకాల నేల, అమృతం తాగని దేవతలు, ఇది బాగుంది. ఆత్మభాష, వరదాత, నేనేవాదినంటే, ఇంకోటి పాతాల గరిగే. పాతాల గరిగే అనే మాటను అసలు ఈ కాలపు పిల్లలు దాదాపుగా మరిచిపోయినారు. పాతాల గరిగే ఎవరు వాడుతున్నారు? పాతాల గరిగే అంటే మరొక మారు చెప్పుకోవాలి. వెనకటికి చేదబావులలో ఏదైనా వస్తువు పోయినప్పుడు ఈ అన్నీ దానికి కొయ్యలు ఉంటాయి, దారం కట్టి ఆ కొయ్యలతో రకరకాల చుట్టూ కొయ్యలే ఉంటాయి, దాన్ని దారం కట్టి కొడవళ్ళ మాదిరిగా ఉంటాయి. బావిలో వేసి దాన్ని తీసేదాన్ని పాతాల గరిగే అంటారు. అంటే ఆ మాటను ఈ పుస్తకం ద్వారా కాపాడినట్టే. పాతాల గరిగే ఒకసారి చదివి వినిపిస్తాను. అతడు నిత్య చలనశీలి, నిరంతర అన్వేషి, చలిస్తూ అన్వేషించడమే అతని వృత్తి ప్రవృత్తి అన్నీ. కొందరు అతన్ని పిచ్చోడనుకుంటారు. అందరూ వర్తమానము నుండి భవిష్యత్ వైపుకు పరిగెడుతుంటే అతడు మాత్రం వారికి భిన్నంగా గతం వైపుకు పరిగెడుతుంటాడు. అడిగితే అదే తన భవిష్యత్ దారంటాడు. కొందరు అనుకునేట్టు అతడు అపసవ్య దిశలో తిరిగే సమయసూచి ముళ్ళే అయ్యుండొచ్చు, కానీ దేశ విదేశాలకు దిశానిర్దేశనం చేసే దిక్సూచి కూడా అతడే. శతకోటి విధాలా ప్రయత్నించి శతాబ్దాల పురాతన గతాన్ని గ్రహించి ప్రస్తుతంలో పదిలంగా కుమ్మరిస్తూ రాబోవు తరాలకందించే దూత దాత అతడు. భూతకాలం బావిలో పడి మునిగి అట్టడుగుకు చేరుకుపోయిన చరిత్ర బొక్కెనను వెతికి వెతికి చేజిక్కించుకొని వెలికి తీసే పాతాల గరిగే చరిత్రకారుడంటే. ఇది రెండు వేల పద్దెనిమిదిలో రాసిన కవిత. చరిత్రకారుడిని పాతాల గరిగే అన్నాడు. పాతాల గరిగే పాత వస్తువుల్ని బయటికి లాగినట్లుగా అందులో పడిపోయినవి చరిత్రకారుడు కూడా గతములో జరిగినటువంటి విషయాలను బయటికి తీస్తూ ఉంటాడు అన్నట్టు కార్తీక రాజులో చరిత్రకారుడు కూడా ఉన్నాడండి. ఎక్కడెక్కడో కొండలు అడవులు పట్టుకొని ఆ పురాతన దేవాలయాలను సందర్శిస్తుంటాడు, వాటి వివరాల్ని రకరకాల మాధ్యమాల చెబుతూ ఉంటాడు. ఎంత ఆసక్తి! చేసే వృత్తి ఉపాధ్యాయుడిగా, తెలుగు ఉపాధ్యాయుడిగా చేస్తున్నాడు, ప్రైవేట్ ఉపాధ్యాయుడిగా చేస్తున్నాడు. ఉపాధ్యాయుడికి పిల్లలంటే చాలా ఇష్టం. అరవై రెండో కవితలో వాళ్ళ నడుమ, ఈ కవిత్వం సారాంశం ఏంటంటే వాళ్ళ నడుమ ఉండడం నాకు చాలా ఇష్టం అంటున్నాడు. చివరి కవిత ధర్మాగ్రహి అనుకున్నాం కదా. ఇలా కార్తీక రాజు ఓరుగల్లు సాహిత్య చరిత్రలో, తెలంగాణ సాహిత్య చరిత్రలో చాలామంది ఉద్దండుల నడుమ వాళ్లకు సోదరుడిగా ఉంటూ మంచి కవిత్వాన్ని వెలువరిస్తున్నాడు. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, భవిష్యత్ దిక్సూచి కార్తీక రాజు. ఎందుకంటే ఈ దేశానికి భవిష్యత్తు యువకులే. అలాంటి యువకుడు మంచి ఆత్మ గౌరవంతో ముందుకు వెళ్ళేటువంటి వాడు, ఖచ్చితంగా ప్రశ్నను ఆయుధంగా చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి కార్తీక రాజు. ఇందులో మంచి అద్భుతమైనటువంటి కవితలన్నీ కూడా, ఆయన నెంబర్ నేను ఆ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మంచి కవిత్వాన్ని వెలువరిస్తూ ఉన్నాడు. భవిష్యత్తులో మరింత మంచి కవిత్వాన్ని వెలువరిస్తాడని నాకు నమ్మకం ఉంది. ఇప్పటికే బోల్డంత కవిత్వం రాసి ఉంటాడు. అవి మంచి మంచి సంకలనాలుగా కూడా వస్తాయని నాకు విశ్వాసం ఉంది. కార్తీక రాజును ఈ కార్యక్రమం ద్వారా మరోమారు నేను అభినందిస్తూ ధన్యవాదాలు.